ఆయన లేకపోతే నేను రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలోనే నేను మరణించేదాన్ని. మీ పనులు విడిచిపెట్టుకోండి అమ్మా, వదిలేసేయండి దేవుని మందిరాన్ని నేను అనట్లేదు. ఆ ధనము కోసమే యేసయ్య నమ్మేసుకున్నాడండి. ఆయన నమ్ముకోవద్దండి దయచేసి. మీకు రెండు చేతులు జోడించి నేను బ్రతిమలాడుతున్నాను ఈ రాత్రి కాలం ముందు. దేనిచ్చావని దేవుడు నిన్ను కాపాడాలమ్మా? దేనిచ్చావని నీ ప్రాణం పోతుంటే వచ్చి లేవనెత్తాలి నిన్ను? ఏమిచ్చావని ఏమిచ్చావనండి నాకు అర్థం కాదు. ఏమిచ్చావని దేవుడు నిన్ను పోషించాలా? ఏమిచ్చావని నిన్ను దేవుడు నిన్ను కాపాడాలండి? ఇంకొక వ్యక్తిని చూపిస్తాను చూడండి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనములు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనములు.
ఉదయమైనప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ ఉదయమైనప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ యేసును చంపవలనని ఆయనకు విరోధంగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకొని పోయి అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించిరి.
ఆ బిగ్గరగా ఆ ఉమ్ ఉమ్ ఆ ఉమ్ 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 ఆ
అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పై రెండు నాణెములు ప్రధాన యాజకుల యొద్దకు పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను ని- ని- నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేసినని చెప్పెను.
ఉమ్ ఆ ఆ ఉమ్ ఆ ఆ ఉమ్ ఆ పాపం చేశానయ్యా. ఆ
వారు దానితో మాకేమి పని, నీవే చూసుకొనుమని చెప్పగా, అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను.
ఆ ఆ ఉమ్ ఆ పోయి ఏం చేశాడండి?
ఉరిపెట్టుకొని
ఆఖరికి దానికి ఏం మిగిలింది?
ఉరి.
మరణమేనండి. ఆఖరికి ఏం మిగిలింది? మరణమే. దేనికోసం ప్రయాసపడ్డాడు? ధనము కోసం ప్రయాసపడ్డాడు. ధనము కోసము యేసు ప్రభు వారిని అమ్ముకోవడానికి ఇష్టపడిపోయాడండి. ధనము కోసము యేసయ్యనే అమ్మేశాడు. ధనము కోసము ఆయనతో ఉన్న సంబంధాన్ని అమ్మేశాడు. ధనము కోసము ఆయనతో ఉన్న ప్రేమను అమ్మేశాడు. దేనికోసమండి? ఆ ధనము కోసము, ఆ నీచమైన ధనము కోసము, నిర్జీవమైన ధనము కోసము యేసయ్యతో ఉన్న సంబంధాన్ని తెంచుకున్నాడండి. తెంచుకుంటే ఆ ధనము ఆఖరికి తనకి ఏం మిగిల్చింది? మరణాన్ని మిగిల్చి వేసింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున నువ్వు నేను కూడా ఇస్కరియోతు యూదా వలె ధనము కోసము ప్రయాసపడుతూ, వాటి కోసము ప్రయాసపడుతూ, వీటి కోసము ప్రయాసపడుతూ దేవునితో నీకు ఆయనకున్న సంబంధాన్ని ఆ ధనముకు, ఆ సమయాన్ని ఆ ధనానికి నువ్వు అమ్మేసుకుంటున్నావు. ఈ సమయంలో పలానా రోజు ఇదిగో ప్రతిరోజు పన్నెండింటికి ప్రార్థనను పెట్టుకున్నావు, మూడింటికి ప్రార్థన పెట్టుకున్నావు, లేకపోతే రెండింటికి ప్రార్థన పెట్టుకున్నావేమో సమయాన్ని. కానీ పని వచ్చిందని చెప్పి ఆ రెండు గంటల సమయం ముందు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? పనికి వెళ్తూ ఆ సమయాన్ని ధనము కోసం అమ్ముకుంటున్నావు అపవాదికి.
ఆ యొక్క ధనము లేకపోతే దేవునితో సంబంధము కలిగి ప్రార్థనలో కూర్చుండేవాడివి, ప్రార్థనలో కూర్చుండేదానివి. కానీ ఈ రోజున ఆ ధనము వస్తుంది కదా అని చెప్పి ఈ సమయాన్ని దేనికోసం అమ్ముకుంటున్నావు? ఆ ధనము కోసము, నిర్జీవమైన ధనము కోసం నువ్వు అమ్ముకుంటున్నావు, నిర్జీవమైన పనుల కోసం నువ్వు అమ్ముకుంటున్నావు, దేవుని యొక్క సన్నిధిని విడిచిపెడుతున్నావు, దేవుని యొక్క నోటి మాటను విడిచిపెడుతున్నావు. ఇస్కరియోతు యూదా తను కూడా ఇలాగనే మోసపోయాడు. తను కూడా ఇగో ధనం ఉంటే చాలు ముప్పది వెండి నాణెముల కోసము దేవునితో ఉన్న ప్రేమను కోల్పోయాడండి, దేవునితో ఉన్న సంబంధాన్ని కోల్పోయాడండి, అపోస్తుల లిస్టులో ఉన్న జాబితాలో ఉన్న ఆ పేరును కోల్పోయాడు. నువ్వు కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధానంలో ఆయన హృదయంలో ఉన్న నీ పేరును కోల్పోతున్నావు. జీవ గ్రంథములో లిఖించబడాలి అనుకున్న నీ పేరును నువ్వు కోల్పోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, దేని వలన తెలుసునా? ఆ నిర్జీవమైన ధనము కోసం వెంపర్లబడుతూ, నిర్జీవమైన పనుల కోసము, నిర్జీవమైన మాటల కోసము, నిర్జీవమైన ముచ్చట్ల కోసము, నిర్జీవమైన పనుల కోసం అండి యేసయ్యను నమ్ముకుంటున్న వారిగా మిగిలిపోతున్నాము మనమందరం కూడా. యేసయ్యను నమ్ముకుంటున్నామండి, ఆయన సమయాన్ని నమ్ముకుంటున్నాము కాదంటారా? ఆయనకి ఇవ్వాల్సిన సమయాన్ని ఆయనకు మాత్రమే ఇవ్వాలి నువ్వు. కానీ ఎవరికి ఇస్తున్నావు? దేనికి ఇస్తున్నావు? ఒకసారి ఆలోచన చేయండి. దేనికోసం నీ సమయాన్ని అమ్ముకుంటున్నావు? నిన్ను నువ్వే అమ్మేసుకుంటున్నావు. దేవునితో ఉన్న సంబంధాన్ని అమ్మేసుకుంటున్నావు, దేవునితో ఉన్న ప్రేమను అమ్మేసుకుంటున్నావు. యేసయ్యని అమ్మేస్తున్నారండి. ధనము కోసం యేసయ్యని అమ్మేసుకుంటున్నావు నువ్వు. ఆయన ఏముందిలే, మరలా వచ్చి కలుసుకోవచ్చు, పశ్చాత్తాపడితే క్షమించేస్తాడు అనుకుంటున్నావు. అమ్మేశావు కదా, నీ దగ్గర నుంచి వెళ్ళిపోయాడు కదా, మరలా వచ్చి నిన్ను ఎలా క్షమిస్తాడు? మరలా వచ్చి నిన్ను ఎలా చేర్చుకుంటాడండి? అమ్ముతున్నావు కదా ధనము కోసము, అమ్ముతున్నావు కదా నిర్జీవమైన వాటి కోసము, అమ్మి వేస్తున్నావు కదా, వదిలేస్తున్నావు కదా. ప్రార్థన ఏముందిలే అమ్మ, మరలా వచ్చి కూర్చుంటాను, మరలా వచ్చి చేస్తాను. అప్పుడు యేసయ్య ఉండాలి కదా నీ దగ్గర, అసలు నువ్వు ఉండాలి కదా. అర్థమవుతుందండి? చాలా వాటికి నిర్లక్ష్యం చేసేస్తున్నారు మీరు. దేవుని మందిరం అంటే నిర్లక్ష్యమే, బాప్తిస్మం అన్నా నిర్లక్ష్యమే, దేవుని వాక్యం అన్నా నిర్లక్ష్యమే. అమ్ముకుంటున్నామండి. ఎంత దౌర్భాగ్యపు పరిస్థితిలో ఉన్నామో తెలుసా మనమందరము? దేవుని వాక్యము, దేవుని వాక్యాన్ని, ఆయన మాటల్ని అమ్మేసుకుంటున్నాం. దేనికోసం? ధనము కోసం. ఇస్కరియోతు యూదా కూడా అలాగే యేసయ్యని అమ్మేసుకున్నాడు. మరలా వచ్చి పశ్చాత్తాపడితే ఎక్కడండి, అమ్మేశావు కదా, వాళ్ళు ఉరి తీసేశారు కదా, వారు లోపరిచేసుకున్నారు కదా, ఎక్కడ మరలా నువ్వు వచ్చి కలుసుకుంటావు? మళ్ళీ ఎక్కడ నువ్వు ముచ్చటిస్తావు? మరలా ఎక్కడ మాట్లాడుతావు? మళ్ళీ వచ్చి క్షమించయ్యా అని మళ్ళీ వచ్చి ఆయన ఒడిలో మళ్ళీ ఎలా చేర్చబడగలుగుతావు? ప్రియ సహోదరి సహోదరుడా, నిర్జీవమైన వాటి కోసము దేవాతి దేవుణ్ణి మనం అమ్ముకుంటున్నామండి. ఆయన సమయాన్ని అమ్ముకుంటున్నాము, దేవుని మాటలు మనం అమ్ముకుంటున్నాము.
ఆయన లేకపోతే మనము లేవండి. కొన్ని వందల సార్లు చెప్పారు, దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వండి, దేవుని మందిరంలోనే కూర్చోండి అని కొన్ని వందల సార్లు ఈ మాటని చెవిన పడినా నీకేంటి నిర్లక్ష్యం తెలుసునా? ఒక్క పూట పని మానమ్మా, మానమ్మా, ప్రార్థన మానమ్మా, దేవునితో బంధాన్ని తెంచుకోవడానికి ఇష్టపడుతున్నావు కానీ నీ పనిని విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. నీ పనులు విడిచిపెట్టుకోండి అమ్మా, వదిలేసేయండి దేవుని మందిరాన్ని నేను అనట్లేదు. మీకు పనులున్నాయి, మీకు బాధ్యతలు ఉన్నాయి, మీకు కుటుంబాలు ఉన్నాయి, నేను కాదనట్లేదు. కానీ దేవుణ్ణి నమ్ముకునే స్థితిలోనికి మనం దిగజార్చిపోవద్దండి. దేవుని దేవునికి ఇవ్వు. ప్రార్థన ఉందా? ఆదివారం ప్రార్థన ఉందంటే ఆదివారం సమయము ఎవరిదండి అది? దేవుని సమయాన్ని మనం దేవునికి ఇవ్వాలా? దేవుని సమయాన్ని కూడా దొంగలించుకొని విస్తారమైన పనులు మార్త వలె విస్తారంగా పనులు చేసుకుంటూ, ఆ విస్తారమైన పని దేవునికి నచ్చదు కదా. ఆ విస్తారమైన పనిని బట్టి దేవుని వద్దకు నువ్వు చేర్చబడలేవు కదా ప్రియ సహోదరి సహోదరుడా. విస్తారమైన పని నిన్ను చూసుకుంటూ అమ్మా ఒక్క పూట పర్మిషన్ అడగలేవు, ఒక్క పూట పని మానలేవు, ఒక్క పూట దేవునికి దేవుని అమ్మ ప్రార్థన ఉంది, నాకు ప్రార్థన కంటే ఏది మించింది కాదు, నా జీతం కట్ అయిపోయినా పర్వాలేదు, నాకు డబ్బులు రాకపోయినా పర్వాలేదు, నా దేవుడు నన్ను పోషిస్తాడు అని చెప్పి దేవుని మందిరంలోనికి వచ్చి కూర్చున్న రోజు ఒక్క రోజైనా ఉందా? మందిరంను మాని పళ్ళకు వెళ్ళిన రోజులు, ఆయనతో బంధాన్ని తెంచుకొని వెళ్ళిపోయిన రోజులు, ఆయనతో ఉన్న ప్రేమను తెంచుకొని వెళ్ళిపోయి మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిన రోజులు అనేకమైన ఉన్నాయి. ఆ బంధాన్ని ఎందుకండి అమ్ముకుంటున్నారు? ధనము కోసం అమ్ముకుంటున్నావా? ధనము కోసం అమ్ముకుంటున్నావా? ఆ ధనము ఈ రోజు ఉండిద్ది, రేపు ఉండదు. కానీ నా యేసయ్య నిత్యము మన మధ్యలో నివాసము చేయగలిగిన దేవుడండి. నువ్వు వద్దు అన్న పారద్రోలన్న కొట్టివేసిన కొరడాలతో కొట్టేశారని హింసించిన దూషించిన నా యేసయ్య మరలా వచ్చింది, నిన్ను ప్రేమిస్తున్నాను నాన్న, నువ్వు నాకు కావాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి వచ్చి నిన్ను ప్రేమించదగిన వాడండి నా ప్రభుల వారు. అలాంటి ఆయన్ని దేనికోసం అమ్ముకుంటున్నావు? ఒక గంట పర్మిషన్ అడిగితే నా జీతం డబ్బులు కట్ అయిపోతాయి అమ్మా, ప్రార్థనకు వస్తే నా నా డబ్బులు పోయిద్దమ్మా, ప్రార్థన కోసం పని మానేసుకొని వస్తే అమ్మ మా కుటుంబానికి ఆధారం ఇదే కదా. నిర్జీవమైన దాన్ని ఆధారం చేసుకుంటావేమ్మా, జీవం కలిగిన దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి కదా నువ్వు.
హల్లెలూయా.
నిర్జీవమైన దాన్ని ఆధారం చేసుకుంటావంటే అది నీకు ఆధారం ఏంటి? అది నీకు ఆధారం ఏంటి నాకు అర్థం కాదు. ఈరోజు నేను చెప్పనా మా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత నేను చెప్పనా అండి? సున్నా, సున్నా. నేను చెప్తున్నాగా సున్నా. దేన్ని ఆధారం చేసుకున్నాము? మాకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా నా యేసయ్యని మాత్రమే నేను ఆధారం చేసుకుని బ్రతుకుతున్నా.
ఆయన ఆధారం చేసుకుంటే కొరత ఉండదు. మళ్ళీ నాకు ఏదో దేనిలో కొరత ఉందంటే దేనిలో లేదండి, దేనిలో లేదు. నాకు ఏది కావాలంటే నాకు అది తెచ్చి నాకు ఆ నిమిషాన్ని నా దేవుడు నాకు అందిస్తాడు.
హల్లెలూయా.
ఎందుకంటే నేను ఆధారం చేసుకుంది నా యేసయ్యను కదా. నేను అమ్ముకోదలుచుకోలేదండి ఆయన్ని, నేను అమ్ముకోదలుచుకోలేదు. ఆయనకి ఇవ్వాల్సిన సమయాన్ని కానీ ఆయన ప్రేమను కానీ నేను అమ్ముకోవడానికి ఇష్టపడట్లేదు. ఆయన లేకపోతే నేను లేను. మీకు తెలిసిన, ఆయన లేకపోతే నేను రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలోనే నేను మరణించేదాన్ని. కానీ నన్ను బ్రతికించి, కానీ ఈ రోజున నేను ఇంతలా నిలబడి నేను చెప్పగలుగుతున్నానంటే అది నా దేవుడు నన్ను బ్రతికించి ఇలాగ నిలబెట్టుకున్నాడండి.
హల్లెలూయా.
అలాంటి దేవుడిని నేను నమ్ముకోదలుచుకోవట్లా. మనము కూడా చాలా మార్లు నిన్ను బ్రతికించాడు, చాలా మార్లు నిన్ను పోషించాడు, చాలా మార్లు నిన్ను ఆదరించాడు ఆయన. నేను లేవనెత్తినా దేనికోసం అమ్ముకుంటున్నావు నువ్వు? ధనము కోసం నీ యేసయ్యను నువ్వు అమ్మేసుకుంటున్నావు. ఇస్కరియోతు యూదాని ఎంతో ప్రేమతో ఆదరించాడట దేవుడు. ఎవ్వరికి కూడా కానుకలు సంచి ఇవ్వలేదు, ఇస్కరియోతు యూదాకు మాత్రమే ఇచ్చాడట. కానీ ఆఖరికి ఆ ధనము కోసమే యేసయ్యను అమ్మేసుకున్నాడండి. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, ఆ జాబితాలో దయచేసి మీరు ఎవ్వరు ఉండొద్దు. దేవుణ్ణి నమ్ముకున్నామంటే అంతకంటే దౌర్భాగ్యపు స్థితి మరి ఏది కూడా ఉండదండి. ఇస్ ఇస్కరియోతు యూదా అమ్ముకుని ఆఖరికి మరణాన్ని కొని తెచ్చుకున్నాడు, మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. నేను చెప్పనా మా ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయో నేను చెప్పనా? ఈ రోజున ఒక్క పూట పని మాని దేవుని మందిరంలో కూర్చుండలేకపోతున్నావే. నేను నా జీవితాన్ని నా దేవుని పాదాల దగ్గర పెట్టి కూర్చున్నాను. ఆయన ఆధారం చేసుకుని కూర్చో, దానికి మించిన ఉద్యోగాన్ని తీసుకొచ్చి నీ దగ్గర పెడతాడండి నా ప్రభు.
హల్లెలూయా.
దానికి మించిన దాన్ని తీసుకొచ్చి నీ పాదాల దగ్గర పెట్టగలిగిన వాడు ఆయన, నీకు ఇవ్వగలిగిన వాడు ఆయన. ఆయన నమ్ముకోవద్దండి దయచేసి. మీకు రెండు చేతులు జోడించి నేను బ్రతిమలాడుతున్నాను ఈ రాత్రి కాలం ముందు. ఆయన్ని ఆయన్ని కనుక అమ్ముకున్నామంటే అంతకంటే దౌర్భాగ్యము ఎవ్వరము కూడా ఉండవు. ఆఖరికి మనకు మరణమే మిగిలిపోయిద్ది, ఎవ్వరు కాపాడలేరు. అయ్యా యూదా, నువ్వు అపోస్తుల్లో ఒకడివి కదా, కానుకలు సంచి పట్టుకున్నావు కదా, నేను నిన్ను ప్రేమించాను యూదా, నువ్వు చనిపోకని చెప్పి మరలా వచ్చి దేవుడు మాట్లాడాడు. ఉరేసుకుంటుంటే విడిచిపెట్టేశాడండి, విడిచిపెట్టేశాడు. ఎందుకంటే అమ్ముకున్నావు కదా, అమ్ముకుని వదిలేసావు కదా, ఆయన విడిచిపెట్టేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అమ్మో నా దేవుడు ప్రేమిస్తాడు, అమ్మో నా దేవుడు కరుణిస్తాడు, అమ్మో నా దేవుడు జాలి చూపిస్తాడు, ఆయన వచ్చి నన్ను రక్షిస్తాడు, నేను ఎక్కడున్న పాతాళంలో ఉన్న నన్ను కాపాడే దేవుడు ఆయన అని చెప్పి మనము అతిశయించేసి దేవుడిని నమ్ముకొని ఆఖరికి అంతా కోల్పోయిన తర్వాత వచ్చి, అయ్యా నాకు ఇంక బలం లేదు, నాకు ఓపిక లేదు, నువ్వే నాకు ధైర్యం అయ్యా, నువ్వే నాకు బలం అయ్యా అంటే నువ్వేమి ఇచ్చావు నేను నీకు బలంగా ఉండాలి? ఏమి ఇచ్చావు నన్ను అడిగితే నాకు అర్థం కాదు. నువ్వేమి ఇచ్చావు? నీ సమయాన్ని ఇచ్చావా? నీ ధనాన్ని ఇచ్చావా? నీ బలాన్ని ఇచ్చావా? నీ బలగాన్ని ఇచ్చావా? దేన్ని ఇచ్చావు? దేన్ని ఇచ్చావని దేవుడు నిన్ను కాపాడాలమ్మా? దేన్ని ఇచ్చావని నీ ప్రాణం పోతుంటే వచ్చి లేవనెత్తాలి నిన్ను? ఏమిచ్చావని ఏమిచ్చావనండి నాకు అర్థం కాదు. ఏమిచ్చావని దేవుడు నిన్ను పోషించాలా? ఏమిచ్చావని నిన్ను దేవుడు నిన్ను కాపాడాలండి? దేనికోసం? నీకోసం మరణించాలా ఆయన?
అంత నీ పనులన్నీ చూసుకొని నీ పనులన్నీ చక్కబెట్టుకొని, అయ్యా నా పరిస్థితి ఎలా ఉందని ఆఖరికి వచ్చి ప్రార్థిస్తే ఎందుకంటే దేవుడు నిన్ను పోషించాలా? నాకు కోపం వచ్చింది తెలుసా నిజంగా అలాంటి వాడిని చూస్తే. ఎందుకయ్యా చీ వీళ్ళ కోసం నువ్వు ఎందుకయ్యా మొన్నే కదా నిన్ను తిట్టి వెళ్ళిపోయింది, మళ్ళా వచ్చి ప్రార్థన చేయమంటే నన్ను ఎందుకు ప్రార్థన చేయనిస్తున్నావు, నువ్వు ఎందుకు కార్యం చేస్తున్నావయ్యా అంటే నేను ఆయన్ని ప్రేమిస్తున్నా అంటాడండి దేవుడు. నేను అడుగుతా ఎందుకయ్యా వాళ్ళ పట్ల అలాగ చూస్తున్నా అంటే నేను వారిని ప్రేమిస్తున్నానమ్మా అంటాడు. అంత ప్రేమ కలిగిన దేవుణ్ణి విడిచిపెట్టేసుకుంటున్నామండి, విడిచిపెట్టుకుంటున్నాము నిజముగా. ఒక పూట పనిమాని కూర్చో, మందిరంలో కూర్చో, ఆయనలో ఉన్న సంతృప్తి ఏంటో, సమాధానం ఏంటో, ఆనందం ఏంటో నీకు తెలియపరుస్తాడండి. నిజంగా నేనైతే నా కాలేజ్ నేను చదువుకునేటప్పుడు నా కాలేజ్ని నేను మానేసి నెల రోజులు పట్టుమని పది రోజులు కూడా నేను వెళ్ళేదాన్ని కాదు. దేవాతి దేవుడు నన్ను పాస్ చేయించాడు. నేను మళ్ళీ చదవను కూడా చదవాల. పది రోజులు వెళ్ళా నెలలో నేను. అమ్మా నేను చదవలేదు, దేవుడు నన్ను పాస్ చేయించడు అని నేను బాధపడలేదు అన్నాడు. నేను నా దేవుడి పని కోసం వెళ్ళాను. మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళాను? నేను పరిచర్య, నేను చదువుకుంటే కాలేజ్ చదువుకుంటూనే నేను పరిచర్య చేసే ఇలాగే నేను చదువుకుంటూనే నేను పరిచర్యకి వెళ్ళేదాన్ని, పరిచర్యలో ఉండేదాన్ని. నేను ఊర్లు వెళ్ళి ఇలాగా వాక్యాలు చెప్పడం, ప్రార్థనలు చేయడం ఇలాగే చేస్తుండేదాన్ని. నాకు ఒకటే నమ్మకం, నేను నా దేవుడిని ఆధారం చేసుకున్నాను కదా, నా దేవుడే చూసుకుంటాడులే. నీ పని గురించి కూడా ఆయన అలా ఆధారం చేసుకోలేకపోతున్నావు ప్రియ సహోదరి సహోదరుడా. నా పని పోతే నాకు డబ్బులు కట్ అయిపోతాయి అంటున్నావు, ఏమో ఈ పని మానేస్తే ఈ కట్టవని మరలా దేవుడు నిన్ను ఇంకా ఇంకా మంచి పొజిషన్ ఇవ్వబోతున్నాడేమో. హల్లెలూయా. మంచి ఇంకా మంచి స్థానాన్ని తెచ్చి నీ నీ ముందర పెట్టదలిచి ఉన్నాడేమో. దానికోసము నిర్జీవమైన దానికోసము జీవం కలిగిన దేవుణ్ణి ఎందుకు వదిలేసుకుంటున్నావు తల్లి? నిర్జీవమైంది నువ్వు ఎన్నుకున్నది, నిర్జీవమైన పని అది. ఆ నిర్జీవమైన దానికోసము జీవము కలిగిన దేవుని యొక్క సన్నిధానాన్ని దయచేసి వదులుకోబాకండి. ఇస్కరియోతు యూదాలాగా చివరికి మనకు మిగిలేది మరణమే. ఆ మరణం నుంచి తప్పించేవాడు ఎవ్వరు కూడా రారు. అప్పుడు వస్తాడేమో, అప్పుడు తీసుకుందాం రక్షణ, అప్పుడు కాపా అప్పుడు కాపాడమని అడుగుదామంటే అప్పుడు ఇక నిన్ను కాపాడడానికి రాడాయన. యూదా ఆగు, ఊరేసుకోబాక, నేను వస్తున్నాను, నేను నిన్ను కాపాడుతానని ఆపేశాడా? ఆపలేదండి, వదిలేశాడు దేవుడు. ఆ స్థితిలోనికి రాక నిర్జీవమైన దాన్ని వెంబడించకండి అని తిండి లేకపోయినా పర్వాలా, దేవుడు పోషించగలడు. ఏలియా గారిని కాకుల ద్వారా పోషించాడండి. కాకి ఎక్కడైనా మాంసపు ముక్క తీసుకొచ్చి పెట్టిద్దా? నిద్రస్తున్న వారందరూ హల్లెలూయా, హల్లెలూయా. నిద్రస్తున్న వారందరూ హల్లెలూయా. అటుంది మీకు చక్కగా చెప్తుంది, అర అర్పించకుండా కేకలేయకుండా చెప్తుందిలే అని నిద్రలో పోతున్నారా? ఏలియా గారిని కాకుల ద్వారా దేవుడు పోషించాడు. కాకి ఎక్కడైనా మాంసపు ముక్కలు తెచ్చి పెట్టిద్దా?
అలాంటిది దేవుడు పోషించి కాకికి ఆజ్ఞాపించి, అదిగో అక్కడ నా దాసుడు ఉన్నాడు, వెళ్ళి ఈ మాంసపు ముక్కలు తీసుకెళ్ళి ఇవ్వనగానే కాకొచ్చి మాంసపు ముక్కల్ని ఇచ్చిందండి. కాకోలము ద్వారా పోషించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని పోషించలేడా అండి? ఎంతో మంది సేవకులు వారి యొక్క ఉద్యోగాలను వదులుకొని వచ్చి దేవుడి మందిరంలో ఆయన పరిచర్లో ఉంటూ ఆయన సేవ చేసుకుంటూ బతుకుతున్నారండి. అండి ఎలా బ్రతుకుతున్నారు మరి? వారి యొక్క ఇల్లు ఎలా గడుస్తుందంటారు? అమ్మ కానుకలు తీసుకుంటున్నారు అనుకుంటారేమో, కానుకలు తీసుకోకుండా పరిచర్య చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి వారందరూ ఎలా బ్రతుకుతున్నారంటే పోషించేవాడు ఆయన ఉన్నాడు కదండి, బలపరచువాడు ఆయన ఉన్నాడు కదా, నిన్ను నీకు తృప్తినిచ్చేవాడు ఆయన ఉన్నాడు కదా, ఆదరించేవాడు ఆయన ఉన్నాడు కదా. ఆయన ఉండగా మనకి ఏది కొదువ లేకుండా ఆయన మనల్ని సంతృప్తి పరచబోతున్నాడు. హల్లెలూయా.